దేవునికి మహిమ కలుగును గాక. మరి యొక్క ఉదయకాల సమయమున మరొకసారి మీతో కలిసి ప్రభువు స్తుతించడానికి దేవుడిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తా ఉన్నాను. నేను ఈ సమయమందు కొంత నా సాక్ష్యమును పంచుకోవాలని మరి మీ మధ్యలో నేను ప్రభువుని బట్టి, ఆ ప్రేరేపణను బట్టి నేను సాక్ష్యం చెప్పాలని నేను ఆశపడుతూ ఉన్నాను. కనుక నా పేరు మరి చాలామందికి తెలిసినప్పటికైనా మరొకసారి జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. నా పేరు మరి గోపాల్ దాస్ కృపావరం. నేను కురిమిద్ద గ్రామము, యాచారం మండలము, రంగారెడ్డి జిల్లా, ఇబ్రాహీంపట్నం కాన్స్టిట్యున్సీ. సో అక్కడి నుంచి మరి ప్రభు యొక్క పిలుపు మేరకు మనం పరిచర్యలో వాడబడుతూ ఉన్నాం. అయితే నా బాల్యం గురించి కొంత నేను మరి జ్ఞాపకం చేయాలని, మీకు తెలియజేయాలని నేను ఆశపడుతూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, ఈ సమయంలో మరి దేవుడు ఒక కుగ్రామం నుంచి నన్ను ఎన్నుకున్నాడని చెప్పడానికి నేను ఎంతో సంతోషిస్తూ ఉన్నాను. ఒక రైతు కుటుంబంలో నుంచి దేవుడు నన్ను పిలిచాడు. ఒక పశువుల కాపరి అనగా దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే మరి ఇక్కడ మనకు ఆమోసు గ్రంథము 7వ అధ్యాయము దేవుని వాక్యము నేను చదువుతూ ఉన్నాను. ఆమోసు గ్రంథం 7వ అధ్యాయము 14వ వచనము మనము చదువుకుందాం. ఇక్కడ చూసినట్లయితే అక్కడ దేవుని వాక్యం ఈ విధంగా సెలవిస్తా ఉంది. అందుకు ఆమోసు ఆమజ్యతో ఇట్లనెను, నేను ప్రవక్తనైనను కాను, ప్రవక్త యొక్క శిష్యుడైనను కాను, కానీ పశువుల కాపరినై మేడి పళ్ళు ఏరుకొను వాడను. నా మందను నేను కాచుకొనుచుండగా యెహోవా నన్ను పిలిచి, నీవు పోయి నా జనులగు ఇశ్రాయేలు వారికి ప్రవచనం చెప్పమని నాతో సెలవిచ్చెను. కాబట్టి దేవుని బిడ్డలారా, మా నాన్నగారు, మా తండ్రి గారికి చదువు రాదు. మరి గోపలి రాములు, మా తాతగారు గోపలి వెంకయ్య, ఆయన కూడా చదువు రాదు. కానీ ఆ కుగ్రామంలో నుంచి మరి నేను చిన్నతనంలో ఒక 40 సంవత్సరాల క్రిందట నేను పశువుల కాపరిని. కానీ ప్రభువు పిలిచాడు. ఆయన యొక్క సేవ కొరకు పిలిచినప్పుడు మా గ్రామంలోనే మెనోనైట్ ఎంబీ చర్చ్, మరి కర్మేలు ప్రార్థనా మందిరము కుర్మిద్ద, అక్కడ నేను పెరిగాను. ఆ ప్రాంతంలో చూసినట్లయితే కుర్మిద్ద గ్రామంలో మరి ఎంబీ చర్చి అక్కడ ఉంది. అక్కడ మా పాస్టర్ గారు యోసేఫ్ పంతులు అని ఉండేటాయన పెద్ద మనిషి. తర్వాత మరి వారి కుమారుడు డాక్టర్ జీజే భాస్కర్ గారు, మరి వారి సతీమణి జి ఎమీమా పంతులమ్మ గారు వారు ఇప్పటికీ ఉన్నారు. మరి ప్రభు యొక్క పరిచర్యలో నేను రావడానికి వారి కుటుంబం ఎంతో దోహదపడింది. ప్రభు వాడుకున్నాడని చెప్పడానికి నేను ప్రభు నామమును బట్టి ఎంతో సంతోషిస్తూ మీకు వందనాలు చెల్లిస్తున్నాను. వారికి కూడా ప్రభు నామములో వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అంతేకాకుండా మరి దేవుడు మనల్ని పిలిచినప్పుడు నేను 5వ తరగతి నుంచి విగ్రహారాధన కుటుంబం, అనగా దేవుని ఎరగని అన్యజనులలో నుంచి, అన్య కుటుంబంలో నుంచి దేవుడు నన్ను పిలిచాడు. మా గృహంలో నేను జ్ఞాపకం చేస్తాను, నాకు బాగా జ్ఞాపకం ఉంది. మా చిన్న పూరి గుడిసెలో మా గృహంలో ఒక ఆ గుడిసెనే చిన్న ఉండే, దాంట్లో ఒక చిన్న అర్రలో దాంట్లో చిన్న గూడు ఉండేది. ఆ గూడులో మరి పండుగ వచ్చినప్పుడు, దసరా పండుగ కానివ్వండి, ఉగాది కానివ్వండి, సంక్రాంతి కానివ్వండి, ఇలాంటి పండుగలు వచ్చినప్పుడు మేమేం చేసేదంటే మా అమ్మ ఈ యొక్క మరి ఆకులు తీసుకొని వచ్చి ఆ యొక్క మామిడి ఆకులు, తర్వాత మరి దోరణాలు కట్టడము, తర్వాత మరి మర్రి ఆకులు తీసుకొని వచ్చి ఆ అంటలు కుట్టి దాంట్లో బెల్లమనం వండి దాంట్లో పెట్టి ముందు నైవేద్యం చేసి మరి ఆ దేవునికి అనగా లోపల ఉన్న గూట్లో ఉన్న దేవునికి అర్పించి మరి మేము భోజనం చేసేవాళ్ళం. అటువంటి స్థితిలో నుంచి మరి ఉన్నటువంటి కుటుంబం, ఆ విధంగా దేవుడు నన్ను పిలిచాడు. అయితే నేను ఎప్పుడు కూడా మరి ఆ విధంగా ఉన్న సమయంలో మా ఊర్లో ఉన్నటువంటి మందిరము ఎంబి కర్మేల్ ప్రార్థనా మందిరము, ఆ చర్చికి నేను వెళ్ళేవాడిని. 5వ తరగతి నుంచి 10వ తరగతి వరకు నా బాల్య దినములన్నీ కూడా మందిరంలోనే గడిచినాయి. అయితే నేను సమూయేలు వలె దేవుని వాక్యం తర్వాత నేను చదివినప్పుడు నాకు అర్థమైంది. అయితే మరి 5వ తరగతి నుంచి 10వ తరగతి వరకు నేను ఆ మందిరానికి వెళ్ళడము, మరి అందరికన్నా ముందుగా వెళ్ళి మందిరం అంతా ఊడవడము, అప్పుడు ఈతకమ్మ చాపలు ఉండే, ఈతకమ్మ చాపలన్నీ వేయడము, మరి ప్రభు యొక్క ఆ పని అంతా ముగించి మరి మందిరం అంతా అయిపోయిన తర్వాత తిరిగి మళ్ళీ నేను ఆ యొక్క కిటికీలు తలుపులన్నీ వేసి మళ్ళా ఆ తాళాలు వేసి వెళ్ళిపోయేవాడిని. ఈ విధంగా నేను 5 సంవత్సరాలు దాదాపుగా మరి ఆ యొక్క మందిరంలో నేను పనిచేశాను. పనిచేసినందుకు 5 సంవత్సరాల తర్వాత మరి అక్కడ ఉన్నటువంటి బాధ్యత కలిగినటువంటి ఆ యొక్క మరి పాస్టర్ గారు డాక్టర్ జీజే భాస్కర్ గారు ఏమో పంతులమ్మ గారు అడిగారు, అయ్యా నీకు ఇన్ని సంవత్సరాలు చేశావు, మరి నీకు ఏమి కావాలి అని అంటే మరి ఏమైనా బహుమానం ఇస్తాము అంటే నేను అన్నాను, నాకే బహుమానం వద్దు, కానీ నాకు దేవుని వాక్యము బైబిల్ ఇవ్వండి అన్నాను. దేవుని వాక్యము వాళ్ళు నాకు బైబిల్ ఇచ్చారు. కాబట్టి ఈ వాక్యమే మరి నన్ను ఇప్పటి వరకు మరి ఆశీర్వాదకరంగా దీవెనకరంగా నడిపిస్తూ వస్తుంది. కాబట్టి ఈ విధంగా మరి 1989వ సంవత్సరంలో నేను మరి 10th class ముగించిన తర్వాత మిర్ఖాన్పేట, అక్కడే కురిమిద నుంచి దగ్గర 2 కిలోమీటర్ల దూరంలో ఇప్పుడు మనకు అక్కడ ఉంది. సో ఇప్పుడు ఆ ప్రాంతం అంతా కూడా చాలా దీవించబడింది, అమెజాన్ కంపెనీ అయింది. ఆ యొక్క మరి మిర్ఖాన్పేట, తర్వాత బేగర్ కంచ, ఈ ప్రాంతాలు చాలా దీవించబడ్డాయి. అయితే ఇప్పుడు అక్కడ మేము 2 కిలోమీటర్లు రోజు ఎవ్రీ డే ప్రతిరోజు మరి నడుచుకుంటూ రావడము. అప్పుడు చాలా మరి చెప్పులు కూడా లేని పరిస్థితులలో, మరి కాళ్ళ చెప్పులు లేకున్నా కూడా దేవుడు మరి వెళ్ళి చదువుకోవడం జరిగింది. కనుక మరి ఇంత ఫెసిలిటీ లేకున్నా కానీ ఆ రోజులలో మరి 10th class వరకు చదివిన తర్వాత మా పాస్టర్ గారు యోసేపు పంతులు గారు ఆయన అన్నాడు, మయ్యా నీవు మరి పరిచర్యకు వస్తే మంచిది, మరి దేవుని యొక్క సేవకు అని అంటే నేను అన్నాను, అనేకులు బోధకులు కాకూడదని వాక్యంలో ఉంది కదా, కాబట్టి నేను రాను ఆ విధంగా అని చెప్పాను. కానీ దేవుని వాక్యం ఈ విధంగా మరి ఉన్న రోజులలో 1989వ సంవత్సరము 6వ తారీఖు 2వ నెల అక్కడ దేవుని వాక్యం బోధిస్తూ ఉంది. ఆ రోజు మరి యొక్క సేవకులు వచ్చారు మా దగ్గరికి, హైదరాబాద్ నుంచి ధనరాజ్ కోట, తర్వాత మరి మిస్టర్ నోబుల్ గారు, వీళ్ళందరూ వచ్చి యూత్ మీటింగ్ అరేంజ్ చేశారు. యూత్ మీటింగ్ అరేంజ్ చేసి అక్కడ మరి ఉన్నటువంటి ఆ యూత్కి అంతా దేవుని వాక్యం ప్రకటించారు. ఆ రోజు మరి దైవజనులు ఆ దేవుని వాక్యాన్ని ప్రకటించినప్పుడు ధనరాజు కోట గారి వాక్యాన్ని బోధించారు. హెబ్రీ పత్రిక 10వ అధ్యాయము మనం చూసినట్లయితే ఒక మాట నేను చదువుతాను. హెబ్రీ పత్రిక 10వ అధ్యాయము 26వ వచనము నేను త్వర త్వరగా ఒక మాట చదువుతూ ఉన్నాను. ఇక్కడ చూసినట్లయితే దేవుని వాక్యము మనకేమని సెలవిస్తుందంటే, హెబ్రీ పత్రిక 10వ అధ్యాయము 26 నేను చదువుతున్నాను. మనము సత్యమును గూర్చి అనుభవ జ్ఞానం పొందిన తర్వాత బుద్ధిపూర్వకంగా పాపము చేసిన యెడల పాపమునకు బలి ఇకను ఉండదు గాని న్యాయ తీర్పునకు భయముతో ఎదురు చూచుటయు విరోధులను దహింపబో తీక్ష్ణమైన అగ్నియునికను ఉండును. కనుక మరి బుద్ధిపూర్వకంగా పాపము చేయకూడదని మరి తెలిసి మనం దేవుని లో మరి పాపము చేయకూడదని ఆ రోజు నిన్న పాపములు దేవుని సన్నిధిలో ఒప్పుకొని మరి ప్రభు సన్నిధిలో పశ్చాత్తాపపడి వాటిని విడిచిపెట్టి మరి నేను ప్రభు కొరకు ఆయన నా తీర్మానం చేసుకొని దేవుని ప్రభువైన యేసుక్రీస్తు నా సొంత రక్షకునిగా అంగీకరించి మరి అదే మాసంలో అదే సంవత్సరంలో జూన్ మాసంలో నేను 27వ తేదీన అక్కడ బాప్తిసము యోసేపు పంతుల ద్వారానే బాప్తిసం పొందడం జరిగింది.
ఆ తర్వాత జూలై మాసంలో అనుకుంటాను, మరి శంషాబాద్ బైబిల్ కాలేజీకి నేను వెళ్ళాను. శంషాబాద్ బైబిల్ కాలేజీకి అక్కడ వెళ్ళిన తర్వాత అక్కడ 3 సంవత్సరాలు ప్రియులారా, అక్కడ 3 సంవత్సరాలు నేను మరి చదువుకోవడం జరిగింది. అయితే 89 నుంచి 92 వరకు ఆ రోజులలో చాలా మరి ఆ దీన పరిస్థితుల్లో ఉన్నప్పటికీ చెప్పాలంటే చాలా మరి సబ్బులు కూడా కొనుక్కోలేని పరిస్థితుల్లో ఉండే. కానీ అయినా కానీ దేవుడు అక్కడ మరి వాడుకొని అక్కడ చిన్న చిన్న పనులు చేసుకొని మరి ప్రభు విజయవంతంగా అది ముగించుకోవడానికి ప్రభు సహాయం చేస్తూ వచ్చాడు. అయితే బైబిల్ కాలేజీలో ఉన్నప్పుడు నేను ఒక మిషనరీ యొక్క మరి ఆ చరిత్ర నేను చదువుతూ ఉన్నాను. ఆ మిషనరీ యొక్క చరిత్ర చదువుతూ ఉన్నప్పుడు ఆయన పేరు ఏంటి అని అంటే మిషనరీ జాన్ జి పేటన్. ఆయన ఆఫ్రికా దీవులలో మరి నరమాంస భక్షకుల మధ్యలో మిషనరీగా పనిచేయడానికి ఆయన తీర్మానం చేసుకొని ఆయన వెళ్ళడానికి ఆయన సిద్ధపడుతూ ఉన్నాడు. ఆయన సిద్ధపడుతూ ఉంటే అప్పుడు వాళ్ళు చెప్పారు, అయ్యా ఆఫ్రికా దేశం ఎందుకు, ఇంకా వేరే ప్రాంతానికి వెళ్తే వెళ్ళండి, అక్కడ నరమాంస భక్షకులు ఉన్నారు, వారు ఒకవేళ మరి ఇప్పటికే చాలా మంది పాస్టర్లను అయ్యగాలను వాళ్ళతో మరి తినేశారు, ఒక లోయలో ఆ ఎముకలన్నీ పడేశారు, మీరు అక్కడికి వెళ్ళకండి అని ఆయనకు చెప్తారు. అప్పుడు ఆయన చాలా ప్రార్థన చేసుకొని ఆయన చెప్తాడు ఏంటంటే, నేను నరమాంస భక్షకుల యొద్దకు వెళ్ళడానికి దేవుడు నన్ను ప్రేరేపిస్తూ ఉన్నాడు. అయితే ఒకవేళ నేను చనిపోయిన తర్వాత నా శరీరము మరి పురుగులు తింటే ఏంది, చెదలు తింటే ఏంది, మనుషులు తింటే ఏంటి అని అన్నాడు. కాబట్టి ఈ మాటతో మరి దేవుడు నాకు ఆ యొక్క మాట ద్వారా నేను ఎంతో ఇన్స్పిరేషన్ అయిపోయాను. కనుక ప్రభు యొక్క పరిచర్య చేయడానికి మిషనరీగా వెళ్ళాలని, మరి దేవుని యొక్క పరిచర్య చేయాలని దేవుని కొరకు నేను తీర్మానం చేసుకోవడం జరిగింది. అయితే ఈ విధంగా ఉన్న తర్వాత మరి 1992వ సంవత్సరము ఫిబ్రవరి మాసంలో అక్కడ 3 సంవత్సరాలు విజయవంతంగా మరి ఆ బైబిల్ ట్రైనింగ్ ముగించుకున్న తర్వాత అక్కడి నుంచి మేము మరి సేవకు పంపించబడ్డాం. ఆ రోజులలో అక్కడ అమెరికా దేశంలో ఉన్నటువంటి మరి సండే స్కూల్ పిల్లలు వారు ఆ యొక్క మరి ఈ సంవత్సరము బైబిల్ ట్రైనింగ్ చేసిన వారికి మేము ఆ సైకిల్స్ ఇస్తామని వాళ్ళు ఒకరోజు టిఫిన్ మానేసి వాళ్ళు ఆ వచ్చినటువంటి డబ్బులతో ఆ యొక్క మరి డాలర్స్ ఇండియా దేశానికి పంపించినప్పుడు ఆ సంవత్సరంలో మేము కృతార్థులమైనటువంటి విద్యార్థులు దాదాపు 30 మందికి వాళ్ళు అందరికీ సైకిల్స్ ఇచ్చారు, హీరో జెట్ సైకిల్.
ఆ సైకిల్ మీద మరి ఇబ్రాహీంపట్నం మొదలుకొని మరి కడతాల వరకు, మరి మహేశ్వరం మండలము, మరి కడతాల తర్వాత ఇబ్రాహీంపట్నము, అటు మాల్ మల్లెపల్లి, మరి ఈ ప్రాంతాలన్నీ కూడా మరి దాదాపు ఎన్నో గ్రామాలు మరి దేవుని యొక్క పరిచర్య చేశాను. ఆ ప్రారంభ దినాలలో మరి రెవరెండ్ డాక్టర్ ఆర్థర్ దళవాయి గారి దగ్గర కొంతకాలం పనిచేశాను. యాచారము మండలము కరుణామయ సేవా కేంద్రం, అక్కడ కొంతకాలం పనిచేశాను. ఆ తర్వాత నేను ఆ జీవితంలో మరి చాలా కుటుంబ పరిస్థితులు, ఆర్థిక ఇబ్బందులు, మరి సేవకు పోతే ఎట్లా, మరి ఇవన్నీ వెంటాడుతూ ఉన్నాయి. అయినా కూడా ఆ పరిస్థితులలో నేనేం చేశానంటే మళ్ళీ పేతురు ఆ చేపలు పట్టడానికి వెళ్ళినట్టుగా నేను హైదరాబాదు పట్టణానికి వెళ్ళి ఉస్మానియా జనరల్ హాస్పిటల్లో నేను అక్కడ సెక్యూరిటీగా కొంతకాలం పనిచేశాను. పనిచేస్తున్న సమయంలో నాకు ఏమాత్రం సంతోషం లేదు, నెమ్మది లేదు, ఆనందం లేదు. మరి అలాంటి పరిస్థితులలో నేను ఉన్నప్పుడు ప్రియులారా, నేను జ్ఞాపకం చేస్తా ఉన్నాను, దేవుడు దేవుని యొక్క వాక్యము ద్వారా మరి ఒకసారి నాతో మాట్లాడినాడు. అందుకనే మరి ఈరోజు మీ ముందులా నేను దేవుని వాక్యం పంచుకోవడం జరుగుతూ ఉంది. కాబట్టి దేవుని వాక్యము ఆ రోజు నేను మరి నాతో పాటు ఆ సహోదరుడు శ్యామ్ సుందర్, ఇప్పుడు ఆయన సిఆర్పిఎఫ్లో ఎస్ఐగా పనిచేస్తున్నాడు, ఛత్తీస్గఢ్లో పనిచేస్తూ ఉన్నాడు ఇప్పుడు. మరి అతను వివాహమైంది, ఇద్దరు పిల్లలు. అయితే నేను ఆ రోజు డ్యూటీకి వెళ్ళకుండా నేనేం చేస్తున్నానంటే ప్రార్థన చేస్తా ఉన్నాను. ప్రభువా, నాకు నెమ్మది లేదు, నేను మరి డ్యూటీకి వెళ్ళాలన్నా, మరి ఉద్యోగం చేసుకుని పరిచర్య చేస్తాను, లేక నేను మరి ఏమి చేయాలి? ఒకవేళ అక్కడ ఉస్మానియాలో మరి పనిచేస్తున్న సమయంలో ఎవరికైనా సువార్త ప్రకటించినట్లయితే, సువార్త చెప్పినట్లయితే ఆ రోజు నాకు ఎంతో ఆనందం, ఎంతో సంతోషము, బిర్యానీ తిన్నట్టుగా ఉంటుండే. కానీ నేను ప్రార్థన చేస్తా ఉన్నాను. ఆ సహోదరుడు మరి డ్యూటీకి వెళ్ళిపోయాడు. నేను తలుపులు వేసుకొని నా గదిలో నేను ప్రార్థన చేస్తా ఉన్నాను. అప్పుడు దేవుడు తన యొక్క వాక్యము ఆ యొక్క గదిలో ఆ రెఫరెన్స్ ఈ విధంగా స్క్రోల్ అవుతా ఉంది. నేను కళ్ళు మూసుకొని ప్రార్థన చేస్తా ఉన్నాను. ఇది నా యొక్క అనుభవం. అయితే అప్పుడు దేవుని వాక్యం యిర్మీయా గ్రంథము 4వ అధ్యాయము 3వ వచనము ఈ విధంగా 3-4 వచనాలు ద్వారా దేవుడు మాట్లాడినాడు. ఇక్కడ ఏమంటున్నాడంటే, యూదావారలారా, యూదావారికిని యెరూషలేము నివాసులకును యెహోవా ఇలాగు సెలవిస్తున్నాడు, ముళ్ళ పొదల్లో విత్తనములు చల్లక మీ బీడు పొలమును దున్నుడి.
ఇది తర్వాత 4వ వచనము, అవిధేయులై ఉండుట మానుకొని మీ దుష్టక్రియను బట్టి ఎవడును ఆర్పివేయలేనంతగా నా ఉగ్రత అగ్ని వలె కాల్చకున్నట్లు యూదావారులారా, యెరూషలేము నివాసులారా, యెహోవాకు లోబడి ఉండుడి. ప్రియులారా, నాకు ఇది మాటలు మరి చెంప చెల్లుమన్నట్టుగా, ఈ చెంప ఆ చెంప వాయించినట్టుగా అనిపించింది. ఎందుకనగా నేను అమెరికా దేశంలో ఉన్నటువంటి సండే స్కూల్ పిల్లలు సమర్పించుకొని ఇచ్చేటువంటి సైకిల్ మీద నేను సువార్త ప్రకటించాను. మరి ఆ లేమిలో కూడా ఏమి లేకున్నా కూడా సంతోషానందంగా ఆనందంగా ఉన్నాను. కానీ ఇప్పుడు ఈ సైకిల్ మీద, వాళ్ళు ఇచ్చిన సైకిల్ మీదనే నేను మరి డ్యూటీకి వెళ్తా ఉన్నాను. కాబట్టి మీరు అవిధేయులై ఉన్నారు, మీరు విధేయులై ఉండండి అని దేవుడు మాట్లాడినాడు. కాబట్టి మీరు ముళ్ళ పొలంలో విత్తనాలు చల్లకుండా బీడు పొలమందుండుడి అని దేవుడు మాట్లాడుతూ వచ్చాడు. కాబట్టి ఈ యొక్క మాటను బట్టి నేను అప్పుడు 1994వ సంవత్సరము 93 నుంచి 94 ఒక 1 ఇయర్ మరి అక్కడ ఎవ్రీ హోమ్ క్రూసేడ్, ఇంటింటి సువార్త ఆ పరిచర్యలో నేను పనిచేశాను. అక్కడ మరి హనుమాన్పేటలో ట్రైనింగ్ చేసి అప్పుడు ఎంఎం ప్రసాద్ గారు, మరి బిఏజి ప్రసాద్ గారు, బిఏ ప్రతాప్ కుమార్ గారు, మరి వారున్న సమయంలో 1 ఇయర్ చేసిన తర్వాత కర్నూలు, ఎమ్మిగనూరు, ఆదోని, కలగొట్ల, మరి పెద్ద కడబూరు, చిన్న కడబూరు ఆ ప్రాంతాలను నేను, ఇంకా నా సహోదరుడు ఇంకొక ఆయన లాజర్ అని ఉన్నాడు, ఆయన మార్కాపురంలో ఇప్పుడు అక్కడ మరి అసోసియేషన్ ప్రెసిడెంట్గా పనిచేస్తూ ఉన్నాడు. సో అతడు అక్కడ పనిచేస్తూ ఉన్నాడు. ఈ విధంగా నేను 1 ఇయర్ చేసిన తర్వాత అప్పుడు మరి 95వ సంవత్సరంలో ఫిబ్రవరి మాసం 13వ తారీఖున నేను విశ్వవాణి అనే మిషనరీ సంస్థలో నేను మరి జాయిన్ అయినాను. విశ్వవాణిలో మరి ఈ యొక్క ఉత్తర తెలంగాణ ప్రాంతం ఫస్ట్ వరంగల్లో పనిచేశాను. ఆ తర్వాత గోదావరిఖని ఆ పట్టణంలో ఉండి మరి ఆదిలాబాదు, మరి యొక్క కరీంనగరు, ఈ రెండు జిల్లాల్లో ఉమ్మడి జిల్లాలు కలిసి నేను మరి చాలా దాంట్లో మరి డెవలప్మెంట్ వర్క్లో మరి సేవకులను పంపించడానికి, మరి వారిని ప్రోత్సహించడానికి మరి నేను ఆ విధంగా మరి పనిచేస్తూ వచ్చాను. 2004 వరకు మరి అక్కడ మేము ఉండి మరి జూన్ మాసంలో ఇక్కడ కరీంనగర్ ప్రాంతానికి మరి మేము వచ్చాము. 97వ సంవత్సరం, 1997వ సంవత్సరము నుంచి గోదావరిఖని వెళ్ళి 2004 వరకు, 4వ సంవత్సరంలో మరి జూన్ మాసంలోనికి ఇక్కడికి వచ్చాం కరీంనగర్కు. మరి కరీంనగర్లో దాదాపు 20 సంవత్సరాలకు పైగా మరి ప్రభు ఈ ప్రాంతంలో వాడుకున్నాడు.
మరి విశ్వాన్ని పరిచర్యలో మరి ఉన్నప్పుడు మరి సేవకులకు సహకరించడము, వారికి కావాల్సినవి కొనించడము, మరి సైకిల్స్ కానివ్వండి, మరి ఇంకా కంజర్లు కానివ్వండి, దుప్పట్లు కానివ్వండి, చర్చి నీడ్స్ కానివ్వండి, మరి అనేక రకాలుగా ఆదిలాబాద్లో మరి ఎంతగానో మేము ఒక పరిచర్య చేశాం. ఆదిలాబాద్ ప్రాంతంలో అక్కడ రెవరెండ్ ఆర్ రాబర్ట్ గారు అప్పుడు ఆ దినాల్లో ఉండే ప్రాంతంలో మిషనరీగా పనిచేశాడు. ఆయన మేము కలిసి మరి పనిచేశాం. అయితే అంతేకాకుండా మరి అప్సిపూర్ ఈ యొక్క సారంగపూర్ మండలం అప్సిపూర్ గ్రామము, మరి జగిత్యాల జిల్లా, ఇప్పుడు అక్కడ ఒక చిన్న మందిరం కట్టాము. ఆ మందిరము ఇప్పటికి అక్కడ ఉంది. మరి దాదాపు 3 లక్షలు పెట్టి అక్కడ శ్రీమతి ప్రేమాబాయి గారు మన కరీంనగర్ వాస్తవ్యులే, వారు స్పాన్సర్ చేయడం ద్వారా 2 lakhs ఇచ్చారు. ఇంకొక 1,00,000 రూపాయలు ఇంకా అదనంగా మరి మేము గ్యాదర్ చేసి అక్కడ చిన్న మందిరం నిలబెట్టాము. అక్కడ సంఘ పరిచర్య జరుగుతూ ఉంది. ఈ విధంగా ఉన్న సమయంలో మరి నేను ఆ విషయంలో మరి పని చేస్తూ సంఘ పరిచర్య కూడా చేస్తూ వచ్చాను. కాబట్టి ఆ క్రమంలో దేవుడు నడిపిస్తూ మరి యొక్క కొత్తపల్లి ప్రాంతంలో 2010వ సంవత్సరంలో అక్కడ మేము చిన్నగా ప్లేస్ తీసుకున్నాం, స్థలము. మరి అక్కడ హిందూస్ మధ్యలో మరి పద్మశాలీస్ చాలా ఉన్నారు అక్కడ. మరి చాలా వ్యతిరేకమైనటువంటి పరిస్థితులలో అక్కడ చిన్న మందిరం కట్టాము. ఆ తర్వాత మరి కాట్నపల్లి చొప్పదండి మండలము, మరి కాట్నపల్లి అనే గ్రామంలో అక్కడ కూడా 20 by 40 మందిరం కట్టాము. అక్కడ కూడా మరి పరిచర్య జరుగుతుంది. ఇక్కడ కొత్తపల్లిలో కూడా పరిచర్య జరుగుతుంది. ప్రభు నడిపిస్తూ ఉన్నాడు. కనుక 29 సంవత్సరాల 3 మాసాలు నేను విశ్వవాణిలో పనిచేశాను. అయితే మరి దేవుడు వాడుకుంటూ వచ్చాడు. అయితే నాకు ఒకటే మరి ఒక లోటు ఉండేది ఏంటంటే, మరి మనము సేవకులకు సహాయకరంగా ఉన్నాం, సహాయం చేస్తూ ఉన్నాం, పరిచర్యలో సహకరిస్తూ ఉన్నాం. కానీ ఒక్క ఆత్మనైనా నేను దేవుని యొద్దకు తేకపోతే మరి దేవునికి ఏం లెక్క అప్పచెప్తాము అని ఆ యొక్క మాటను బట్టి మరి నేను సొంతగా ఇప్పుడు ఆ విశ్వవాణి పరిచర్యకు విఆర్ఎస్ వాలంటరీగా రిటైర్మెంట్ తీసుకొని ఆ పోయిన సంవత్సరం 2024 ఆ జూన్ వరకు చేశాను. జూలై మాసం నుంచి నేను అందులో మరి ఆ పరిచర్యలో నుంచి విరమించుకొని ఇప్పుడు మరి దాదాపు సంవత్సరం అయిపోయింది. మరి సొంతగా ఇండిపెండెంట్గా Penuel Gospel Ministries అనే మరి నామకరణము ఆ యొక్క పేరుతో మరి 2 చర్చెస్ రన్ అవుతా ఉన్నాయి.
మరి కొన్ని ఆ విధంగా మరి పేదవారికి, విడోస్కు, మరి పిల్లలకు ఆ విధంగా సహాయకరంగా కొన్ని మరి సోషల్ వర్క్స్ కూడా చేస్తూ మరి పరిచర్యలో ముందుకు సాగుతూ ఉన్నాం. కనుక అవి జ్ఞాపకం చేసుకుని దేవుడు ఆయన ఎప్పుడు కూడా మనల్ని విడిచిపెట్టే దేవుడు కాడు. ఆయన మనకు ప్రతిదీ కూడా ఆయన సహాయం చేస్తూ ఉన్నాడు. ప్రతి విషయంలో దేవుడు మాకు నడిపిస్తూ వస్తూ ఉన్నాడు. కనుక మరి 29 సంవత్సరాలు, 30 సంవత్సరాలు పోషించిన దేవుడు ఇప్పుడు కూడా ఆయన పోషిస్తాడని నేను దేవుని స్తుతిస్తా ఉన్నాను. మరి నాకు భార్య, ఇద్దరు పిల్లలు. మరి పాప వివాహం అయింది 2020 సంవత్సరంలో. మరి ఆమె కుమార్తె, కుమారుడు. మరి మొన్న ఈ సంవత్సరంలో మరి జూన్ మాసం 4వ తారీఖున మా కుమారుని వివాహం అయింది. మరి కోడలు మరి వర్ష, ఆమె మిల్డ్రెడ్ వర్ష అండ్ ఈయన కరుణోదయ్, మరి వారు కూడా మరి అమెజాన్ కంపెనీలో మరి ఇద్దరు ఉద్యోగం చేస్తూ ఉన్నారు. మా అల్లుడు కూడా మరి ఉద్యోగం చేస్తూ ఉన్నాడు దాంట్లోనే. కాబట్టి మా కుటుంబము మరి ప్రభు యొక్క పరిచర్యలో వాడబడాలని, మేము ఇంకా మరి ప్రభువు రాకడ వరకు పరిచర్యలో నిలవాలని మరి ప్రభువును స్తుతిస్తూ ఉన్నాం. కాబట్టి మీరు మా కొరకు ప్రార్థించండి. ఈ విధంగా మరి ప్రభు పనిలో ప్రభు రాకడ వరకు, మన పోకడ వరకు మరి ఆయనలో నిలిచే వారము ఉండడానికి మరి ప్రభు మా కొరకు మీరు ప్రార్థించాలని మరొకసారి జ్ఞాపకం చేస్తూ ఈ సాక్ష్యమును నేను ముగిస్తున్నాను. Thank you, వందనాలు.